Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అప్పు ఇక నేరుగా యూనిఫామ్ అంతా వేసుకొని లిరిక్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్తుంది. ఇక వెళ్ళేసరికి అప్పటికే లక్ష్మీకాంత్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక మీకు సూపర్ డూపర్ పాటలైతే ఖచ్చితంగా రాసిస్తాను, నాకు ఒక 2 రోజుల టైం ఇవ్వండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే వింటూ ఉంటుంది ఇక అప్పు అయితే. అదేంటి 2 రోజుల్లోనైనా అనగానే, నేను ఎంతంటే అంత, నా దగ్గర ఒక అమాయకుడు ఉన్నాళ్లే బలిచక్రవర్తి, వాడి ద్వారా నేను పాటలు తీసుకొని నీకు 2 రోజుల్లో సెట్ చేస్తాను, ముందు డబ్బులు వేసిచ్చే, ఆ తర్వాత నీకెందుకు పాటలన్నీ కూడా బ్రహ్మాండంగా వస్తాయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే అప్పు అయితే ఎంటర్ అవుతుంది. లక్ష్మీకాంత్ ఇక వెంటనే, ఏంటి మేడం మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి అనగానే, నాకు కూడా ఇక కొన్ని పాటలు కావాలి, నాకు ఎంత బాగా పాడాలి అంటే ఒక్కొక్క దెబ్బకి నువ్వు లోపల నుంచి సంగీత సరస్వతి బయటికి రావాల్సింది అని చెప్పి అంటుంది. ఏయ్ పిల్ల, ఏం మాట్లాడుతున్నావు, నువ్వేదో పాటల కోసం వచ్చినట్టు అనిపించట్లేదే అనగానే, పాటల కోసం రాలేదు, మర్యాదగా కళ్యాణ్ని ఎందుకు బాధ పెడుతున్నావో చెప్పు అని చెప్పి చంప చెళ్ళు అని కొడుతుంది. ఏయ్ ఎవరు నువ్వు, నీకెంత ధైర్యం, ఆడపిల్లవయ్యిండి నన్ను కొడతావా, అయినా కళ్యాణ్ గాడికి నీకు ఏంటి సంబంధం అనగానే మరొక చంప మీద కొట్టి, కళ్యాణ్ గాడు అంటున్నావేంటి, కళ్యాణ్ నా భర్త అని చెప్పి అనగానే, ఓహో అంటే నీతో పాటు ఆ కళ్యాణ్ ఇద్దరు కలిసి గూడు పుటాన్ని చేయడానికి వచ్చారా, అయినా వాడితో పాటలు పాడించుకొని వాడికి డబ్బు పారేస్తున్నా, మధ్యలో నీకేంటి నొప్పి అని చెప్పనగానే, పాటలు పాడిస్తున్నావు సరే, కానీ నువ్వు కావాలని దానికి సంబంధించిందంతా కూడా ఆ క్రెడిట్ అంతా నువ్వు కొట్టేస్తున్నావు, అది పాపం అనిపించట్లేదా నీకు అనగానే, నీ భర్త ఏమీ అమాయకుడేమీ కాదు, 3 సంవత్సరాలు నా దగ్గర బాండ్ రాశాడు, అందుకే పాటలు పాడించుకుంటున్నా అనగానే, నువ్వు ఏం పాటలు పాడించుకున్నా నువ్వు చేసేది తప్పు, మర్యాదగా ఆ బాండు, ఆ 3 సంవత్సరాల అగ్రిమెంట్ బాండ్ పేపర్లు ఇవ్వు అని అడుగుతుంది. ఏంటి ఇచ్చేది, నేను 3 సంవత్సరాల పాటు వాడి మీద చాలా సంపాదించాలి, అయినా నాకు అర్థం కావట్లేదు, నువ్వు వచ్చేంటి నన్నేదో పోలీసులాగా వచ్చి ఎంక్వైరీ చేస్తున్నావు, నడు నడు అనగానే చంప పగలగొట్టి మర్యాదగా పోలీస్ స్టేషన్కి నడవరా, నీదంతా రికార్డ్ చేశాను, నువ్వు ఏ రకంగా మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నావో అది మొత్తం ఇందులో రికార్డ్ అయింది. 3 సంవత్సరాల అగ్రిమెంట్ పెట్టుకొని నా భర్తతో పాటలు పాడించుకుంటూ నువ్వు మాత్రం చక్కగా పాకెట్ నిండా డబ్బు సంపాదిస్తున్నావు, అవతల మనిషి మీద కొంచెం కూడా నీకు జాలి దయ లేదు. 3 సంవత్సరాల పాటు నా భర్త కష్టం తింటూ నా భర్తకి ఎలాంటి గుర్తింపు తీసుకురావన్నమాట, నీలాంటి వాళ్ళకి ఇక నా స్టైల్లో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే తప్ప మీరు దారిలోకి రారు, పదరా పదా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో మేడం మీరు పోలీసా, నేను ఎవరో ఏదో అని ఏదేదో వాగేశాను, అబ్బే బాండ్ అంతలోకి మీ చేతిలో పెట్టేస్తున్నాను, తీసుకోండి బాబోయ్, నాకు ఆ కళ్యాణ్కి ఎలాంటి సంబంధం లేదు అనగానే, ఎక్కడైనా నా కవి గురించి తప్పుగా మాట్లాడావో తీసుకెళ్ళి సెల్లో వేస్తాను అనగానే, లేదు లేదు నేను ఏమి మాట్లాడను, అసలు గట్టిగా చెప్పాలంటే ఆ కళ్యాణ్ మా ఆఫీస్లోనే పనిచేయలేదు సరేనా అని చెప్పి భయపడిపోయి ఇక అగ్రిమెంట్ పేపర్లు అయితే చించేసి ఇక చేతికిస్తాడు. అప్పు ఇక రెండు ముక్కలు చేసి చించి పడేసి, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చేస్తున్నావు, నా భర్త ఈరోజు వస్తాడు, నువ్వు వెంటనే నీకు చాలా మంచి ఆఫర్లు వస్తాయి, నువ్వు నా దగ్గర మానేసి ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, అగ్రిమెంట్ పేపర్లు కూడా లేవు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఇక బ్రతుకు అని చెప్పి ఒక్క మాట అనాలి. నేను వచ్చి నిన్ను భయపెట్టినట్టుగాని బెదిరిస్తున్నట్టుగాని ఏమాత్రం చెప్పావో చెప్పాను కదా, నా స్టైల్లో పోలీస్ స్టేషన్కి ఈడ్చుకుంటూ తీసుకెళ్తాను, నువ్వు ఎవరిని ఎలా మోసం చేస్తున్నావో మొత్తం నా దగ్గర రికార్డ్ అయి ఉంది అని చెప్పి అంటుంది అప్పు. ఇక దెబ్బకి లక్ష్మీకాంత్ అయితే ఇక ఆ బాండ్ పేపర్లు చేతికిచ్చి అప్పు చెప్పమంటున్నట్టుగానే చెప్తానని దండం పెడతాడు. ఇక మొత్తానికైతే కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. ఇక అప్పుకి ఫోన్ చేసి, నేను చాలా పెద్ద ఆఫర్ వచ్చినా కూడా మిస్ చేసుకోవాల్సి వస్తుంది పొట్టి, ఈరోజు ఒక పెద్ద డైరెక్టర్ నాకు ఆఫర్ ఇవ్వడానికి ఇంటర్వ్యూకి పిలిచాడు, వెళ్ళాలంటే మనసు ఒప్పుకోవట్లేదు. ఇటు చూస్తే డైరెక్టర్ వచ్చేసి ఇక వాడి దగ్గరే నేను ఆ గురువుగారి దగ్గరే నాది 3 సంవత్సరాల అగ్రిమెంట్ ఉంది కదా అనగానే, ఏమో ఏదైనా మిరాకిల్ జరగచ్చురా బాయ్, నువ్వు వెళ్ళి ముందు డైరెక్టర్తో కలువు, పాటలు ఒప్పుకోరా బాయ్, ఏమీ అవ్వదు, నేను వచ్చి మాట్లాడినా అనగానే, నీ రికమెండేషనా ఏమీ అవసరం లేదు, నేను వెళ్ళి లక్ష్మీకాంత్ గారిని కలిసి ఆయన ఒప్పుకుంటే నేను అట్నుంచి అట్టే ఇంటర్వ్యూకి వెళ్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలోనే లక్ష్మీకాంత్ ఫోన్ చేస్తాడు. బాబు కళ్యాణ్, నీకు చాలా చాలా thanks, నీలాంటి వాళ్ళు ఉండడం వల్ల మా లాంటి వాళ్ళు ఇలా ఉన్నాము, నువ్వు దయచేసి ఇక నా దగ్గర పాటలేమీ రాయొద్దు, నువ్వు చాలా పెద్ద డైరెక్టర్ అవుతావు, నువ్వు చాలా బాగా పాటలు రాస్తావు, నీ ఓన్గా నీ క్రియేటివిటీగా నువ్వు పైకి రావాలి, నా దగ్గర ఉంటే ఏమొస్తుంది చెప్పు, నేను ఊరెళ్తున్నాను కాబట్టి ఆ బాండ్ పేపర్ గురించి ఆలోచించొద్దు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఎక్కడైనా పని చేసుకో, దయచేసి ఇక్కడికైతే రావద్దు, నేను నిన్ను ఏమీ అన్ను అని భయపడుతూ ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదేంటి ఇంటర్వ్యూకి వెళ్ళమని గురువుగారే చెప్తున్నారు అని చెప్పి నవ్వుకుంటూ ఇక ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవుతాడు. ఇక కళ్యాణ్ మాటలు చూసి, కళ్యాణ్ మాట తీరు చూసి పెద్ద డైరెక్టర్ అయితే మా సినిమాలో 5 పాటలు నువ్వే పాడాలి అని చెప్పి బంపర్ ఆఫర్ అయితే ఇస్తాడు. ఇక చెక్ కూడా అడ్వాన్స్గా ఇవ్వగానే చెక్ చూసి ఆశ్చర్యపోతాడు.
2 లక్షల రూపాయలు చెక్కు చేతిలో పెట్టి, నువ్వు కానీ ఈ పాటలన్నీ బ్రహ్మాండంగా మా సినిమా హిట్ అయితే మాత్రం నువ్వు పెద్ద స్టార్ అయిపోతావు, ఇక మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతావు కళ్యాణ్. నీలో ఉన్న టాలెంట్ అంతా ఉపయోగించి మంచి పాటలు రాయి. ఆల్రెడీ నీ టాలెంట్ నాకు తెలుసు. లక్ష్మీకాంత్ దగ్గర అన్నీ కూడా నువ్వే పాటలు రాసేవాడివి, కానీ ఆయన మాత్రం నీ పేరు ప్రఖ్యాతులు బయటకు రానివ్వకుండా చేశాడు. ఇదంతా నాకు తెలుసు అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ ఆనందానికి అవధులు ఉండవు. ఇక వెంటనే చెక్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతాడు. ఇక అప్పు కూడా డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తుంది. ఇక వెంటనే ఇక రావడంతోనే యాహూ, నాకు ఒక పెద్ద డైరెక్టర్ దగ్గర సినిమాలో పాటలు పాడే అవకాశం వచ్చింది, సినిమాలో పాటలన్నీ కూడా నేనే పాడే అవకాశం వచ్చింది, పెద్దమ్మ పెదనాన్న నానమ్మ తాతయ్య అమ్మ నాన్న అని చెప్పి అందరికీ కూడా అతనిలో ఉన్న హ్యాపీనెస్ మొత్తం కూడా పంచుకుంటాడు. ఇంట్లో అందరూ చాలా సంతోషపడతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మా ఇదిగో అమ్మా నా మొదటి శాలరీ, నువ్వు అన్నావు కదా, ఒరేయ్ నువ్వు ఎప్పుడు కూడా వెనకే ఉండిపోతున్నావు, నీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ నీకు ఉన్నాయి కానీ నువ్వు యూజ్ చేసుకోవట్లేదు, భార్యని పోలీస్ ఆఫీసర్ చేయడం కాదురా, నువ్వు బ్రతికి చూపించు అని చెప్పి అన్నావు కదమ్మా, ఏ ముహూర్తాన్ని అన్నావో కానీ చాలా గట్టిగా అన్నట్టున్నావు, ఇదిగో అమ్మా నా మొదటి శాలరీ అని చెప్పి చెక్కు తీసుకెళ్ళి ఇక ధాన్యలక్ష్మికి చూపిస్తాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి అనగానే, ఒరే కళ్యాణ్, ఇప్పుడు నిజంగా నేను నీతో అలా మాట్లాడబట్టే కదరా నువ్వు ఇంత వాడివయ్యావు, లేదంటే నువ్వు ఈరోజు ఈ రకంగా ఉండేవాడివా అనగానే, లేదమ్మా నువ్వు మాట్లాడినందుకు కాదు, ఇక్కడ నా భార్య అప్పు పోలీస్ ఆఫీసర్గా తన డ్యూటీ తను చేసింది, ఆ అన్యాయాన్ని ఎప్పుడూ కూడా సహించదు, అందుకే అమ్మా అది అప్పు అయింది, పోలీస్ ఆఫీసర్ అయింది అనగానే, ఏంట్రా బాయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు శాలరీ రావడం ఏంటి, దానికి నేను కారణం అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అనగానే, చెప్పొద్దు నాకంతా తెలుసు, నువ్వు వదిన రాత్రి మాట్లాడుకుంటే విన్నాను, లక్ష్మీకాంత్కి ఇక సరైన రీతిలో బుద్ధి చెప్పాలని చెప్పి వదిన నీతో చెప్పేసరికి నువ్వు వెంటనే లక్ష్మీకాంత్ని కలిసావని సంగతి నాకు తర్వాతే అర్థమైంది. ఎప్పుడూ లేంది ఆయన భయపడిపోతూ ఇక నా దగ్గరికి రావద్దు అని చెప్పి అన్నాడంటే నువ్వు ఏమీ చేయకుండానే అంటాడా, నాకు తెలీదా నా పొట్టి గురించి అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కళ్యాణ్, కావ్య అలాగే అప్పు. ఇక రాజైతే కంగ్రాట్స్ చెప్తాడు. కుటుంబం అంతా కళ్యాణ్ ఇక మొత్తానికైతే 2 లక్షల రూపాయలు చెక్కు తీసుకొని వచ్చి తన మొదటి గెలుపుని అందరి ముందు గర్వంగా చెప్పేసరికి ఇంట్లో అందరూ సంతోషంతో ఇక అందరూ కూడా డ్యాన్సులు అయితే వేస్తారు. ఇక కేక్ కూడా కట్ చేస్తారు. మొత్తానికైతే ఇక లోపల కళ్యాణ్ గురించి టెన్షన్ పడుతున్న ధాన్యలక్ష్మి కూడా ఇక చాలా వరకు మారిపోతుంది. అప్పు విషయంలో కళ్యాణ్, కళ్యాణ్ విషయంలో అప్పు ఇద్దరు కూడా నేను మాట్లాడినప్పుడు ఇద్దరు రోడ్డు మీద ఒక చిన్న ఇంట్లో ఉన్నారు. కానీ ఈరోజు అప్పు పోలీస్ ఆఫీసర్ అయ్యింది, కళ్యాణ్ పెద్ద లిరిక్ డైరెక్టర్ అయ్యాడు. ఇంత గొప్పగా అయ్యాడు అంటే కారణం దానికి ఖచ్చితంగా వాళ్ళలో ఉన్న కృషే, వాడి కృషే వాడిని కాపాడింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ని అలానే చూస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇంట్లో అందరూ సంబరం చేసుకుంటూ ఉంటే రుద్రాణి అయితే ఏమీ మాట్లాడలేక అక్కడి నుంచి బయటికి పడుతుంది. ఇంతలోనే ఇక సామంత్ ఆల్రెడీ అనామికని చాలా ఘోరంగా అవమానించి చంప చెళ్ళు మనిపించి నిన్ను నా పక్కన పెట్టుకున్నందుకు నన్ను చాలా గొప్పగానే ట్రీట్ చేశావు, నీ స్వార్థం గురించి నువ్వు వాళ్ళ మీద పర్సనల్గా పెట్టుకున్న గ్రడ్జు వల్ల నన్ను అందరి ముందు ఆ రాజ్ వచ్చి కాలర్ పట్టుకున్నాడు, నువ్వు నీ జీవితంలో నాకు మొహం చూపించొద్దు, అసలు నువ్వు నాకు వద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అదంతా జరిగిన తర్వాత అనామికకి పిచ్చి పట్టిన దానిలాగా ఇక రివాల్వర్ పట్టుకొని ఖచ్చితంగా ఈ సామంత్ ఆ రాజ్ ఇద్దరిని కూడా ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి కారులో ఇక బయలుదేరి రుద్రానికి విషయం అయితే చెప్తుంది. రుద్రాణి ఏంటనామిక అనగానే ఇంట్లో అందరూ చాలా సంబరాలు చేసుకుంటున్నట్టున్నారు. ఆ ఇంట్లో సంబరాలు కాదు, సూర్యుడు ఇక అస్తమించేలోపు ఇంట్లో అందరూ ఏడుపు పెడబొబ్బులతో ఉంటారు. ఈరోజు నేను చేసే పని అలా ఉంటుంది ఆంటీ అని చెప్పి అనగానే ఏం చేయబోయావు, ఏం చేయబోతున్నావు అని చెప్పి అనగానే నేను ఫ్యాక్టరీని తగలబెట్టేస్తున్నాను, ఫ్యాక్టరీ మొత్తం దగ్ధమైపోతుంది అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. రుద్రాణి అయితే అప్పటికే దుగ్గిరాల కుటుంబం మీద పీకల లోతు కోపం పెంచుకున్న రుద్రాణి, హమ్మయ్య దేవుడు అనేవాడు ఉన్నాడు, నాకు ఎంత అవమానం జరిగింది, అందరి ముందు మోకాళ్ళేసి ఇక ముసలాడి కాళ్ళు పట్టుకొని ఉంటాను నాన్న అని చెప్పి బ్రతిమలాడితే తప్ప ఈ ఇంట్లో నన్ను ఉంచలేదు. కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీ తగలబడిపోయి ఈ ఇల్లంతా కూడా సర్వనాశనం అయిపోవాలి, వీళ్ళందరూ రోడ్డు మీదకి రావాలి, అప్పుడు నేను అనుకున్నట్టు నా పగ చల్లారుతుంది. ఇంకొకటి, ఎప్పటికైనా ఈ దుగ్గిరాల కుటుంబం సంబంధించింది వాటా కావాలని కోరుకున్నాను, కానీ ఆస్తి నా పేరు మీద ఆస్తి వచ్చేలాగా చేసుకోవడమే నా ధ్యేయం అని చెప్పి చాలా ఘోరంగా అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలోనే రాజ్కి ఫోన్ వస్తుంది. రాజ్ బయటకు నడుచుకుంటూ బయటకు వచ్చి చెప్పమని అడగగానే, సార్ సార్ మన ఫ్యాక్టరీని ఎవరో దుండగులు తగలబెట్టేస్తున్నారు సార్, పెట్రోల్ పోస్తున్నారు సార్ అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోయి వెంటనే బయలుదేరి కారు వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయనేంటి ఇంత హడావిడిగా వచ్చాడని చెప్పి వెనకాలే కావ్య కూడా పరుగు పరుగున వచ్చి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తుంది. కానీ కావ్య మాట పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య ఏమైంది, సడన్గా ఈయన ఎక్కడికి వెళ్తున్నట్టు అని చెప్పి ఇక ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఎంతలోనే అప్పు ఇక వెంటనే అప్పటికప్పుడే డ్యూటీ బట్టలన్నీ వేసుకొని కిందకి వస్తుంది. ఏంటి అప్పు, ఏంటి ఇటు చూస్తే మీ బావ వెళ్ళిపోయాడు, ఇప్పుడేమో నువ్వు యూనిఫామ్ వేసుకొని వెళ్తున్నావు, ఏం జరుగుతుంది అనగానే, అక్క చాలా పెద్ద ఘోరం జరుగుతుంది, మాకు ఇప్పుడే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అందింది, ఇక బావ వాళ్ళ కంపెనీని ఎవరో పెట్రోల్ పోసి తగలపెట్టేస్తున్నారంట, మాకు ఫోన్ వచ్చిందక్క, నేను వెళ్తున్నాను, ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పక్క అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పు ఆగప్పు, నేను కూడా వస్తున్నాను పద అని చెప్పి పరుగు పరుగున కావ్య కూడా ఇక ఇమీడియట్లీగా అప్పుతో పాటు బయలుదేరుతుంది. అప్పు జీబులో పోలీస్ ఆఫీసరుగా ఇక పక్కన కూర్చొని కావ్య ఇద్దరు బయలుదేరుతారు. రాజ్ ఇక మంటలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మంటల్ని ఆర్పే ప్రయత్నంలో ఇక అటు ఇటు తిరుగుతూ మంటల్లో చిక్కుకుపోతాడు రాజ్. లోపల కొన్ని కొన్ని డిజైన్స్ అలాగే కొన్ని కొన్ని ఇక పేపర్స్ అన్నీ కూడా తగలబడిపోతూ ఉంటే అవన్నిటినీ కూడా ప్రాణాలకు తెగించి కాపాడు కోసం లోపలికి వెళ్తాడు రాజ్. ఇక లోపలికి వెళ్ళిన వ్యక్తి బయటికి రాకుండా అనామిక కారులోంచి దిగి ఇక డోర్ని లాక్ చేసేస్తుంది. ఇక రాజ్ లోపలే ఉంటాడు. నాతో పెట్టుకుంటే ఎవరైనా ఎప్పుడైనా చావాల్సిందే, నన్ను తక్కువ అంచనా వేస్తావా రాజ్ అని చెప్పి విండోలోంచి రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది అనామిక. మర్యాదగా ఉండదు, డోర్ తీయి, లేదంటే నువ్వు ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలో నీకు తెలుసు, నువ్వు బయటకు మర్యాదగా గడియ తీయి అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్. ఏంటి తీసేది, నువ్వు ఇక్కడికి వచ్చి మంటల్లో దగ్ధమైపోవాలనే ఈ ప్లాన్ వేశాను, కుటుంబాన్ని అందరికీ నువ్వే ఉద్ధరిస్తావు కదా, నీ వల్లే కదా ఈ హోదా, ఈ కంపెనీ, ఆ ఇల్లు నిన్ను చూసుకునే కదా, అందుకే నిన్ననే వాడిని లేపేస్తే పీడ విరగడైపోతుంది. రేపు నిన్ను చూసి అందరూ నీ కాలిన శవాన్ని చూసి బోరు బోరున ఏడుస్తూ ఉంటే నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అని చెప్పి అనామిక అంటుంది. ఒక్కసారిగా అప్పు అలాగే కావ్య అక్కడికి వెళ్ళగానే ఇక వెంటనే అప్పు ఇక స్పీడ్ స్పీడ్గా డోర్ని గడియ తీస్తుంది. రాజ్ వెంటనే అవతల వైపు నుంచి ఆల్రెడీ గడియ తీసిన వైపు నుంచి ఇక లోపలికి వస్తుంటే కావ్య ఏమండి ఏమండి అని చెప్పి లోపలికి వచ్చేస్తుంటుంది. కళావతి కళావతి ఆగు అని చెప్పి మొత్తానికైతే రాజ్ బయటకు వస్తాడు. ఇక ఆల్రెడీ అనామిక అయితే ఇక అప్పుని చూసి ఇక వెంటనే పారిపోవడానికి ట్రై చేస్తుంది. ఇక వెంటనే అప్పు ముందు నుంచి వెళ్ళి అనామికని జుట్టు పట్టుకొని, ఏయ్ ఎక్కడికే పారిపోతున్నావు, ఇంత ఘోరం చేసి నువ్వు పారిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా నిన్ను అని చెప్పి రెండు చెంపలు వాయిస్తుంది. ఇంతలోనే రాజ్, కప్పు, కావ్య ఇద్దరు కూడా వస్తారు. ఏయ్ నీకు ముందే చెప్పాను, అనవసరంగా మా జోలికి రావద్దు, ఈసారి ఆడదానివన్నా చూడనని, నీకెంత ధైర్యం నా కంపెనీనే తగల పెడతావా అని చెప్పి రాజ్ ఇక ముందుకు వస్తూ ఉంటే ఇంతలోనే అప్పు వెనకాల నలుగురు పోలీసులు కూడా ఆల్రెడీ అక్కడికి వస్తారు. ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి మొత్తం అన్నీ కూడా ఇక నార్మల్గా వాటర్తో ఇక అన్ని మంటలు ఆర్పేస్తారు. ఏ అప్పు తప్పు చేస్తున్నావు అని చెప్పి అనగానే, తప్పు చేయడం ఏంటే, నువ్వు కదా తప్పు చేసింది, నిన్నటి వరకు నీ వెనక ఒక కన్నేస్తూనే ఉన్నాను, నువ్వు నందగోపాల్ని అడ్డు పెట్టుకొని మా కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకురావాలనుకున్నావు, అప్పుడు నువ్వు సరైన ప్రూఫ్ లేదు కాబట్టి నిన్ను వదిలేశాను, కానీ ఇప్పుడు పక్కా ప్రూఫ్తో నువ్వు నాకు దొరికిపోయావు. ఈ కంపెనీని మొత్తం తగలబెట్టుతూ ఉండగా నువ్వు పెట్రోల్ పోస్తూ ఉండగా ఈ మొత్తం కూడా ఆల్రెడీ ఈ సీసీటీవీ ఫుటేజ్లో షూట్ అయింది, నువ్వు ఇంక తప్పించుకోలేవు, నడు అని చెప్పి ఇక రెండు చేతులకి ఇక సంకెళ్ళు వేస్తుంది. ఆగు, నన్ను నువ్వు సంకెళ్ళు వేసి అరెస్ట్ చేస్తావా? నన్ను కాపాడుకోవడానికి సామంత్ అనే వ్యక్తి ఉన్నాడు తెలుసా అని చెప్పి ఇక వెంటనే అనగానే, ఓ సామంతేనా, నిన్నెవరు కాపాడుతారో నేను చూస్తాను అని చెప్పి రాజ్ వెంటనే సామంత్ నువ్వు ఇక్కడికి వస్తున్నావా అని చెప్పి ఫోన్ చేయగానే వెంటనే సామంత్ అయితే కారులో బయలుదేరి వస్తాడు. ఒక్కసారిగా సామంత్ సామంత్ నన్ను అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు, నేను ఏది చేసినా నీ గురించే చేశాను, నీ కంపెనీ కోసమే చేశాను, ఈరోజు నన్ను ఈ అప్పు అరెస్ట్ చేస్తుంది, వీళ్ళకి బుద్ధి చెప్పు సామంత్ అనగానే ఇక సామంత్ వచ్చి అనామిక చంప చెల్లుమని కొడతాడు. ఏమనుకుంటున్నావు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నీకు నాకు సంబంధమే లేదు, ఎప్పుడో కాలేజ్ మేట్ అని నిన్ను పక్కన పెట్టుకుంటే నా కంపెనీని దెబ్బ కొట్టేలాగా చేశావు, నా కంపెనీకి నష్టాలు తీసుకొచ్చావు, ఏ క్లయింటు నా దగ్గరకు వచ్చి ఆర్డర్స్ ఇచ్చేలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా చేశావు, ఇంత పెద్ద క్రైమ్ చేసి ఇప్పుడు నేను నువ్వు ఒకటిలాగా సామంత్ కాపాడడం ఏంటి? నీ కళ్ళ ముందే నేను ముందే చెప్పాను, నువ్వు నా మొహం చూడడానికి వీల్లేదు, నేను నీ మొహం చూడనని, అయినా కూడా సామంత్ సామంత్ అని నన్ను పిలుస్తున్నావేంటి అని చెప్పి సామంత్ ఊహించని షాక్ ఇస్తాడు అనామికకి. ఒక్కసారిగా అనామికకి దిమ్మ తిరిగిపోతుంది. అంటే అంటే ఇప్పుడు నేను నీకు ఏమి కానా? నన్ను వీళ్ళు అరెస్ట్ చేసుకొని లోపలికి తీసుకెళ్ళినా పర్వాలేదా? నన్ను అరెస్ట్ చేపించి మీరందరూ సంతోషంగా ఉందామని చూస్తున్నారా? ఎప్పటికీ జరగదు. ఈ అనామిక ఉన్నదే ప్రతీకారం తీర్చుకోవడానికి. చూడు సామంత్, చూడు రాజ్, ఈరోజు నన్ను మీరు అందరూ అరెస్ట్ చేయించవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు బాధపడే రోజు ఒకటి వస్తుంది అని చెప్పి పిచ్చిదానిలాగా వాగుతూ ఉంటుంది. చాలు చాలు నడు, నువ్వు మాట్లాడిన మాటలన్నీ వినడానికి ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు లేరు, పదవే పద అని చెప్పి అప్పు అయితే ఇక అనామికని అరెస్ట్ చేసి జీబులో వేసుకెళ్ళి సెల్లో పడేస్తుంది. ఒసే అప్పు, నీ సంగతి తేలుస్తాను అనగానే అప్పు వచ్చి, ఏంటి నీ నోటుకొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, మర్యాదగా లోపలుండు, త్వరలోనే చెప్పిన పంపిస్తాను, చెప్పకూడదు తిని లోపలుండు, అంతకంటే ఎక్కువ మాట్లాడావనుకో థర్డ్ డిగ్రీ అని ఒకటి ఉంటుంది, దాన్ని ఉపయోగించానంటే నోట్లో నుంచి మాట రాకుండా అయిపోతావు అని చెప్పి అప్పు అయితే అనామికని ఒక రేంజ్లో ఆడుకుంటుంది. ఇక మొత్తానికైతే ఇక రాజ్ ఇక చిన్న చిన్న గాయాలైతే రాజ్కి అవుతాయి. రాజుని చూసి కావ్య ఏమండి ఏమండి అని చెప్పి ఇక అలానే ఒడిలో పడిపోతుంది. కళావతి కళావతి అని చెప్పి ఇక వెంటనే రాజు అయితే నాకేమీ అవ్వలేదు కళావతి, నువ్వు కళ్ళు తెరువు కళావతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే అందరూ కూడా గుమ్ము కొడతారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక ఏమైంది ఈ అమ్మాయి కంటే కళ్ళు తిరిగిపోయింది నా భార్య కళావతి అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు రాజ్. ఈ లోపల ఇక కావ్య మెలకువ మెల్లగా వస్తుంది. కావ్య మెల్లగా ఏమండి ఈ కళ్ళు తిరిగిపోవడానికి కారణం ఉందండి అని చెప్పి అనగానే ఏం కారణం ఉంది అని చెప్పి అడుగుతాడు.
వెంటనే అక్కడ ఉన్న ఒక డాక్టర్ అయితే వచ్చి ఆల్రెడీ కావ్య ప్రెగ్నెంట్ అని ఇక రాజ్కి విషయం చెప్పగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇక నేను తండ్రి కాబోతున్నానా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వెంటనే కావ్య, రాజ్, అప్పు ముగ్గురు కూడా ఇక ఇంటికి బయలుదేరుతారు. ఆల్రెడీ ఇంట్లో ఇక ఈ విషయాన్ని టీవీల్లో వాటిల్లో చూపిస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక అనామిక చేసిన కుట్రని తెలుసుకుంటారు. ఇక రాజ్ అయితే వెంటనే ఈ గుడ్ న్యూస్ని మీ అందరికీ చెప్పాలి అని చెప్పి కావ్య ప్రెగ్నెంట్ సంగతి చెప్పగానే ఇక నా కోడలు కడుపుతో ఉందన్నమాట, దుగ్గిరాల వంశానికి ఇక వారసుని ఇవ్వబోతుంది అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని చాలా మెచ్చుకుంటూ దగ్గరకు తీసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే ఏంటి అనామిక రాజ్ని చంపేస్తాననింది, ఇదేంటి రాజ్ బతికి బట్టకడుతున్నాడు, అయినా అనామిక ఏమైపోయింది అని చెప్పి వెంటనే ఇక అనామికకి ఫోన్ చేయడానికి వెళ్తుంది. ఆల్రెడీ అనామిక ఫోను ఇక అప్పు దగ్గరే పెట్టుకొని ఉండటం వల్ల అప్పు వెంటనే అనామికలాగా హలో చెప్పండి ఆంటీ అని చెప్పి అనగానే ఇక వెంటనే పక్కకు వెళ్ళి ఏంటి చెప్పేది, నువ్వేం చెప్పావు, నువ్వేం చేసావు, ఈరోజు రాజ్ చచ్చిపోతాడు, కుటుంబం అంతా ఏడుపులతో పెడబొబ్బలతో నిండిపోతుంది అని చెప్పావు, ఇప్పుడేమో రాజ్ గుడ్ న్యూస్తో ఇంటికి వచ్చాడు, అసలు నువ్వు ఎక్కడ చచ్చావు అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అప్పు స్పీకర్ ఆన్ చేసి అందరికీ రుద్రాని గుట్టు బట్ట బయలు చేసేలా చేస్తుంది. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఏం చేయమంటావు, నాకు ఇక ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే రాజ్ వాళ్ళు శాశ్వతంగా గెలిచారు, నేను ఓడిపోయాను. ఇప్పుడు నేను ఓడిపోయినందుకు కూడా బాధలేదాంటీ, సెల్లో ఉన్నాను, నన్ను కుక్కను కొట్టినట్టు కొడుతున్నారు, మరి మిమ్మల్ని ఏం చేయమంటారు అనగానే ఏం మాట్లాడుతున్నావు అనామిక, నీ గొంతులా అనిపించట్లేదే, అసలు నువ్వు అనామికవేనా అనగానే వెంటనే క్లాప్స్ కొట్టుకుంటూ స్వప్న వచ్చి చాలా చాలా గ్రేట్ అత్త మీరు, నువ్వు ఇప్పటి వరకు మాట్లాడింది అనామికతో కాదు, నా చెల్లి అప్పుతో, బాగా దొరికిపోయావు. ఆల్రెడీ తాతయ్య కాలు పట్టుకొని ఏడుస్తూ నాకు ఇక్కడ చోటు ఇవ్వండి, నేను ఎవ్వరి విషయంలో జోక్యం చేసుకోనని చోటు సంపాదించావు, కానీ నీ బుద్ధి పోనిచ్చుకోలేదు. నువ్వు అనామికతో చేతులు కలిపి ఈ కుటుంబాన్ని నాశనం చేయాలని చూసావని నాకు ఆల్రెడీ అర్థమైంది. నువ్వు మాట్లాడుతుంటే నేను మొత్తం విన్నానత్తా, కానీ నేను ఈ విషయం చెప్పాలని అసలు అనుకోలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు మా బావ రాజు విషయంలో చచ్చిపోయినా పర్వాలేదని ఇక వెంటనే అనామికకి కాల్ చేసి మరీ అడుగుతున్నావు చూసావా, ఈ విషయంలో నాకు చాలా హర్ట్ అనిపించింది. అందుకే నిన్ను రెడ్ హ్యాండ్లుగా దొరికించాలని అప్పు ఇక మిమిక్రీ లాగా అనామిక గొంతుతో మాట్లాడింది.
నువ్వు బయటకు వస్తే ఇక మేము తలుపేసుకోవాలి అని చెప్పనగానే ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా ఎప్పుడెప్పుడు రుద్రాణి బెడ్రూమ్లోంచి బయటకు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి కింద నుంచి రాహుల్ చూస్తాడు. మమ్మీ మమ్మీ పక్కాగా దొరికిపోయింది, ఇప్పుడు కానీ మమ్మీ వెనకాల నేనుంటే నన్ను కూడా ఇంట్లోంచి గెంటేస్తారు. స్వప్నకి ఆస్తుంది, నాకు కూతురుంది, నేను ఏదో టైంలో అమ్మని కలవచ్చు, కానీ ఇప్పుడు కానీ ఇల్లు వదిలేనంటే నాకు చివరాఖరికి చెప్పే గతి. అందుకే నేను ఏమి మాట్లాడకుండా ఇక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతాను. ఆ అమ్మని ఇంట్లో నుంచి గెంటేస్తారు. మమ్మీ I'm sorry mummy అని చెప్పి రాహుల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక కావ్య, రాజ్ అందరూ కలిపి రుద్రాణిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారు. రుద్రాణి ఏమి మాట్లాడలేదు. ఇక వెంటనే ఇందిరాదేవి, ఒరే రాజ్, నా మనవడు రాగతో ఈ శూర్పణఖని ఇంట్లో నుంచి పంపించేశాడు. ఇక ఇల్లంతా సంతోషంగా ఆనందంతో ఉంటాము. ఇలాంటి దాన్ని ఇంట్లో చేర్చుకొని అనవసరంగా ఎంతకాలం ఎంతో కష్టాలు పడుతున్నాము. దీన్ని ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేరే రాజ్ అని చెప్పి ఇక చెప్తూ ఉంటే, అయ్యో నానమ్మ, ఇంట్లోంచి గెంటేస్తే ఈ చీడ పురుగు ఈ రకంగానే బయట చేరి బయట నుంచి మన కుటుంబానికి ఏదైనా హాని కలిగించవచ్చు. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేస్తే ఎలాగా? నీ పార్ట్నర్ ఆల్రెడీ సెల్లో ఇక లెక్క పెట్టుకుంటుంది ఓచలు, నువ్వు వెళ్ళి హెల్ప్ చేద్దు కానీ పద అని చెప్పి పీక పట్టుకొని ఇక బయటకు లాక్కొస్తుంది అప్పు. ఒక్కసారిగా ఇక రుద్రాణి అయితే అప్పు వంక చూసేసరికి, కావ్య వంక చూసేసరికి ఇద్దరు కూడా భద్రకాళిలాగా కనబడుతూ ఉంటారు. కావ్య, కావ్య, నన్ను క్షమించు, నేను ఎప్పుడు కూడా ఏమి కూడా ఎవరికి కూడా హాని కలిగించను, ఈ ఇంట్లోనే మారుమూల ఉంటాను అనగానే, చీ నోర్ముయ్, నువ్వు ఈ ఇంటికి ఆడపడుచు కాకపోయినా ఈ ఇంట్లో నువ్వు ఒక హోదాతో ఆడపడుచు హోదాలో ఉన్నావని ఎప్పుడు కూడా రుద్రాణి గారు అనే పిలిచాను. కానీ ఈరోజు నా భర్త ప్రాణాలు తీద్దామని నువ్వు ఇంట్లో నుంచి అనామికతో చేతులు కలిపావని తెలిసిన మరుక్షణమే నిన్ను చంపేయాలనుకున్నాను. కానీ నీలాంటి వాళ్ళని చంపడం కంటే చచ్చే వరకు సెల్లో ఉంచి మగ్గ పెట్టడమే మంచిది అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే అప్పు అయితే ఇక రుద్రాణిని కూడా తీసుకుని వెళ్ళి ఇక జుట్టు పట్టుకొని సెల్లోకి ఇసురు కొడుతుంది. ఇద్దరు కూడా దెబ్బకి ఒక్కొక్క తల బొచ్చ పట్టుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి, అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చేసి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.